పేరేం పేరు?
నా పేరు కృష్ణయ్య.
కృష్ణయ్య.
ఆ.
మన ఊరి పేరు?
మద్దూరు.
మద్దూరు.
ఆ.
మండలం?
మానవాడు.
మానవపాడు.
ఆ.
ఓకే. ఇక్కడ ఓ- ఓకే.
జోగులాంబ గద్వాల జిల్లా. ఆ.
మనకు ఇక్కడ ఇప్పుడు నాగర్ కర్నూలులో ఎన్నికలు జరుగుతున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు.
అవు. ఆ.
ఇక్కడ మనకు ఏ అభ్యర్థి బాగుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
kcr వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆ, ఎందుకోసం?
ఆ? ఏం ఏం పని చేపిస్తున్నాడు?
ఎందుకోసం?
ఆరు హామీలు ఇచ్చే ఏం చేయలేదు ఇంతవరకు అయితే.
ఆ, kcr మీకు అంతకుముందు ఏమైనా భరోసా కల్పించారా?
ఆమె బాగానే చేస్తున్నాడు ఆయన.
ఆ,
నీళ్లు కుళాయిలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి మంచిగానే చెప్పి పెడుతున్నాడు.
ఆ,
ఇప్పుడు ఈయన గ్యారంటీలు ఇస్తే ఏం చేసినాడు అది?
ఉమ్.
ఆ.
అంటే మీకు ఇప్పుడు Congress మీద
ఇప్పుడు ఇది ఇది గెలిచినా అంటే ఇంకే మాట చూపిస్తాడు.
ఆ, Congress మీద మీకు అసంతృప్తి ఉన్నది.
అవు, Congress మీద ఏం లేదు మాకు.
ఆ, ఆ, ఓకే.
మరి Congress వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా ఓట్లకు అప్పుడు, మరి
ఆ. ఏడిచ్చినాడు, ఏడిచ్చినాడు, డబ్బులు ఆడిచ్చినాడు.
మరి డబ్బులు ఇస్తే ఓట్లు అటేస్తారా?
డబ్బులు ఒక్క రూపాయి లేదు మాకు.
ఒకవేళ డబ్బులు వాళ్ళు Congress వాళ్ళు వచ్చి మీకు ఓట్లే ఓటుకి ఇంత అని ఇస్తే మీరు మళ్ళీ అటే Congress కి వేస్తారా లేకుంటే?
మా Congress ఏం.
సో మన విలేజ్ మద్దూరు.
మద్దూరు.
ఇక్కడ ఆ, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో Congress, bjp, BRS ఈ మూడు పార్టీలు ప్రధానంగా ఇక్కడ పోటీలో ఉన్నాయి. ఇందులో మీరు ఏ పార్టీకి మీరు సపోర్ట్ చేద్దామని చెప్పేసి మీ ఆలోచన ఉన్నది?
kcr
kcr. కేసీఆర్కే ఓటేద్దామని చెప్పేసి మీ అభిప్రాయం ఎందుకు?
ఆయన మంచి చేశాడు అన్న కదా.
ఆ, ఏం పనులు చేశారు?
ఆయన ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాడు, రెండు పూటలు నీళ్ళు ఇచ్చినాడు, రోడ్లు బాగున్నాయి, అంతా బాగున్నాయి.
ఆ, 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 ఆ,
రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు అంతా బాగుంది.
ఆ, ఆ, ఇప్పుడు Congress మీద మీకు అసంతృప్తి ఎందుకు కలిగింది?
అంత లేదు చూడండి మనకి.
ఉమ్, అంటే ఆ ఇచ్చిన హామీలు ఏమన్నా మీకు అందట్లేదనా?
ఏం చేయాలి?
ఏం చేయలే.
రేషన్ కార్డు మొన్న పెట్టిస్తాను, రేషన్ కార్డు మొత్తం పాడదగినాడు.
ఉమ్, ఉమ్.
రేషన్ కార్డు పెట్టిస్తాను, ఇప్పుడు ఏం లేదు మాకు.
ఆ, అలాగే మళ్ళీ bjp మీద మీ అభిప్రాయం?
దాని మీద అంత ఇంట్రెస్ట్ లేదు, Only kcr sir.
ఇంట్రెస్ట్ లేదు. Okay, thank you.